కాలేడు. పాపుల కొరకు పాతాళం ఆశతో ఎదురు చూచుచున్నది అని వాక్యం సెలవిస్తుంది. ఒక్కసారి చూద్దాం. అది యెషయా గ్రంథంలో చూసాం, యోబు గ్రంథంలో చూసాం. ఎన్నో పాపమును గూర్చిన హెచ్చరికలు ఎన్నో. పరలోకం పాపులకు లేదు. పరలోకమన్నది పరిశుద్ధులకు మాత్రమే. పాపము వీడితేనే ఆ పరలోకం లేదా స్వర్గం తథ్యమవుతుంది. ఏ మనిషి అయినా నేను స్వర్గంలో అడుగు పెట్టాలి అని అంటే ఆ వ్యక్తికి భూమి మీద ఒకే ఒక శరణ్యం, అదే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయనే మోక్ష మార్గం. ఆయనను కాదనుకుంటే తప్పదు నిత్య నరకం. ఆయనను కాదనుకుంటే తప్పదు ఒక భయంకరమైనటువంటి నష్టం, ఊహకు అందనంత నష్టం. ఇది నశించుచున్న వారికి వెర్రితనమేమో గాని రక్షణ కోసం పరితపించే